ఈరోజు మా ఇంట్లో చింతకూర పచ్చి రొయ్యలండి. ఆల్రెడీ మేత తీసేసాను ఈ రొయ్యలకి నేను. చింతకూర అయితే శుభ్రంగా కడిగేసుకుని నూనెలో మగ్గబెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ ఆడుకోవాలి మనం. చూసారు కదా, రొయ్యల్ని నేను కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. బాగా మగ్గబెట్టేసుకుంటే పచ్చి రొయ్యల కన్నా ఇలా ఒకసారి ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. చింతకూర రొయ్యలు ఫేమస్ అండి, చాలా బాగుండుద్ది కర్రీ. మీలో ఎంతమంది తెలుసండి? చూసారు కదా, రొయ్యలు అయితే ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి. మనం ఇంకో బాండి పెట్టుకుని నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. రొయ్యలు ఫ్రై చేసే టైం పట్టిద్ది కదండి, అదే పాలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపాలంటే. అందుకని నేను ఇంకో స్టవ్ మీద ఇంకో బాండి అయితే పెట్టుకున్నాను. ఆనియన్ ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదండి, తీపి వచ్చేస్తుంది. చూ చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా. రొయ్యలు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. చింతకూర మిక్సీలో ఆడి ఈ విధంగా కచ్చాపిచ్చగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారా చూసారు కదా, కారం తగినంత వేసుకుని వాటర్ వేసేసుకోవాలి కర్రీలో మనం. చూడండి, ఆల్రెడీ మనం మిక్సీ ఆడుకున్న చింతకూర కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సీజనల్గా వచ్చింది కదండి చింతకూర. చింతకూర రొయ్యల కూర ఫేమస్ అండి, బాగుంటుంది. మేము చాలా ఇష్టంగా తింటాము. ఇది మాకు ఇక్కడ దొరకలేదు, వేరే ఊరు నుంచి కాకినాడ తెప్పించుకున్నాను చింతకూర నేను. చాలా ఈజీ ప్రాసెస్ అండి కర్రీ చేయడం.